వ్య‌వ‌సాయ శాఖ జారీ చేసిన మార్గ‌ద‌ర్శ‌కాల‌పై మాజీ వ్య‌వ‌సాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఫైర్ అయ్యారు. అవి మార్గదర్శకాలు కావు, మభ్య పెట్టేందుకు ప్రయత్నాలు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో మంది రైతులు ప్రాణాలు కోల్పోయారు. ఉమ్మడి రాష్ట్రంలో పడిన రైతుల రుణభారాన్ని రాష్ట్రంలో రైతుల రుణభారాన్ని తొలగించడం కోసం, వ్యవసాయ సుస్థిరత కోసం కేసీఆర్ రెండు విడతల రుణమాఫీ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ పథకాలకు కేసీఆర్ సర్కార్ శ్రీకారం చుట్టింది. మొదటి విడతలో ముప్పై ఐదు పాయింట్ మూడు ఒక లక్షల మంది పదహారు లక్షల నూట నలభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్లు రుణమాఫీ చేశారు.
తెలంగాణ వ్యవసాయాన్ని గట్టెక్కియడం ఒక మెట్టెక్కియడం, అందులో భాగంగానే రుణమాఫీని ప్రభుత్వం మొదటి విడతలో, రెండవ విడతలో అమలు చేసింది. అలా మొదటి విడతలో అమలు చేసినప్పుడు సుమారు ముప్పై తొమ్మిది లక్షల మందికి, ఎందుకంటే మొదటిసారి లక్షలోపు రుణమే మనం మాఫీ చేసినాం, ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులకు రుణమాఫీ బెనిఫిట్ జరిగింది. ఆ తదుపరి రెండోసారి చేసేటువంటి క్రమంలో సుమారు ఒక ఆరు వేల కోట్లు మాత్రమే, పంతొమ్మిది వేల కోట్లకు మాత్రం ఆరు వేల కోట్లు మాత్రమే మిగిలి ఉండే. పదమూడు వేల పైచిలుకు కోట్లు ఎన్నికల కంటే ముందు పూర్తి చేసినాం మేము రెండో దఫా రుణమాఫీ. కానీ ఈ లోపల ఎన్నికలు రావడం, ఆ రోజు ప్రజలకు చెప్పినాం కొంత సమయం పడుతుంది, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మిగిలినటువంటి వాళ్ళకి ఎన్నికల తర్వాత ఇస్తామని కూడా చెప్పినాం. సరే, ఈ లోపల కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం తహతహలాడుతూ రాష్ట్రంలో అభూత కల్పనలు కల్పిస్తూ ఆచరణ సాధ్యంగాని మాటలు చెప్తూ అనేక రకాలుగా ప్రజల్ని నమ్మబలికి తెలంగాణ రైతాంగాన్ని ఆ రోజు ఎన్నికల కోసం, ఓట్ల కోసం వాళ్ళు చెప్పినటువంటి హోల్సేల్ అబద్ధాలు కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు కావచ్చు, వాళ్ళ మొత్తం పార్టీ యంత్రాంగం కావచ్చు, ఆఖరికి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం కావచ్చు, రెండు లక్షల రుణమాఫీని డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడే మేము చేసి తీరుతామని చెప్పి ప్రగల్భాలు పలికిన విషయాన్ని గుర్తు చేస్తున్నా.
కుప్పంలో ఎంపీడీఓ కార్యాలయంలోని సమావేశపు మందిరం.